దర్శనానికి ఇవన్నీ షాకింగ్ ఇవన్నీ చూస్తామంటే ఎక్కడికి పోతున్నామో అర్థం కాకుండా వీళ్ళు ప్రకారం చేసే పరిస్థితికి వచ్చారు దానిపైన ఈయన దాడి ఆంధ్రప్రదేశ్ యాజ్ లిటిల్ రోల్ ఇన్ ది మేనేజ్మెంట్ అఫైర్స్ ఆఫ్ ది తిరుమల తిరుపతి దేవస్థానం టెంపుల్ లిటిల్ రోల్ డెస్ట్రాక్షన్ కి నాందిబలికి గొడ్డలతో నరుకుతూ లిటిల్ రోల్ అంట రెండోది ఇతను మాట్లాడే మాటలు మీరు చూస్తే ఎంత దుర్మార్గం అంటే టు సమ్మరైజ్ ది ప్రాసెస్ ది ట్యాంకర్ కంటైనింగ్ గీ దట్ రీచెస్ ది టెంపుల్ షుడ్ బి అకంపెనీడ్ బై ఎ సర్టిఫికేషన్ యాజ్ టు ది ప్యూరిటీ ఆఫ్ ది గీ అండ్ క్వాలిటీ ఆఫ్ ది ప్రొడక్ట్ ఫ్రమ్ ఏజెన్సీస్ దట్ ఆర్ అక్రెడెడ్ బై ది يني بيل